హాయ్ గైస్, రోహిణి కార్తెలో చూడండి ఎంత పెద్ద వర్షం పడుతుందో మాకు. వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ఇలా గ్రీనరీ ఉండటం వల్ల ఇక్కడ ఎక్కువ వర్షాలు పడతాయండి అసలు. కానీ రోహిణి కార్తెలో కూడా ఇప్పుడు వరకు ఎండగా ఉందండి, చాలా ఎండగా ఉంది. సడన్గా చూడండి ఎంత పెద్ద వర్షం పడుతుందో. బట్టలు తీయడానికి కూడా టైం లేదండి, బట్టలు తీయడానికి కూడా టైం ఇవ్వలేదన్నమాట. అంత పెద్ద వర్షం పడుతుంది. ఇంక సరే అని వదిలేసాను, మనం తడవడం ఎందుకులే అని. చూడండి గార్డెన్ అంతా కూడా ఎంత బాగుందో మా గార్డెను. అదంతా కూడా మా గార్డెన్ అండి, చాలా బాగుంటుంది. అలాగ గ్రీనరీగా ఆ బట్టలు వేసాను అనమాట. గంజి కూడా పెట్టానండి, ఎండగా ఉందని గంజి కూడా పెట్టాను. ఆ చీర కూడా పడిపోయింది. ఇంకా తడవడం ఎందుకులే, తర్వాత మళ్ళీ ఒకసారి జాడించేద్దామని చెప్పేసి ఊరుకున్నానండి. చూడండి ఎంత పెద్ద వర్షం పడుతుందో. మొక్కలు చూడండి మా గార్డెన్లో ఎన్ని మొక్కలు ఇలా పచ్చగా అన్ని మొక్కలు ఉంటాయండి. ఎన్ని మొక్కలు ఉన్నాయో చూడండి పచ్చగా. ఈ సోఫాస్ అవి కూర్చోవడానికి అది మేమే కట్టించామండి సోఫాస్ అవి. ఈవినింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే కూర్చోవచ్చు. ఒక ఉరుములండి, పెద్ద పెద్ద ఉరుములు మెరుపులు వస్తున్నాయండి. ఇప్పుడే నాకు కరెంటు కూడా పోయిందండి. కరెంటు మా ఇంట్లోనే ట్రిప్ అయిందనమాట ఈ వర్షానికి. మళ్ళీ అన్నీ సెట్ చేస్తే వచ్చింది. ఇదిగోండి మొత్తము ఇదంతా కూడా ద్రాక్ష అండి. ద్రాక్ష పాదు నిమ్మ పాదు మీద, నిమ్మ చెట్టు మీదకి ద్రాక్ష పాదు పాకేసిందండి. ద్రాక్ష పాదుతో పాటు ఫ్లవర్స్ కూడా పాకేసినాయి. అంత బాగుంటుందండి మా గార్డెను. ఇదిగోండి మామిడికాయలు అవి కూడా ఉన్నాయండి చెట్టుకి. ఈరోజు కోపిచ్చేద్దాం అనుకున్నానండి, ఫుల్ వర్షం అండి. ఇంకా కోపిద్దాం అనుకున్నాను అంతేనండి, ఫుల్ వర్షం పడిపోతుంది. చూడండి ఎంత బాగుందోనండి అసలు. అంటే వేడిగా ఉన్న వాతావరణం చల్లగా అయిపోయిందండి. కూలింగ్, ఇల్లంతా కూడా కూలింగ్గా అయిపోయిందండి. చాలా బాగుందండి. ఆ ముందు చెట్టు అంతా కూడా మంచి పళ్ళు తోముకుంటే చాలా బాగా ఉపయోగపడే చెట్టు అండి అది. ఆ చెట్టు పేరు రావి చెట్టు అండి. రావి కొమ్మతో మీరు ముదురు కొమ్మతో పళ్ళు తోముకుంటే పళ్ళ ప్రాబ్లమ్స్ అయ్యి ఏమీ ఉండవండి. చాలా బాగుంటుందన్నమాట. వేప తర్వాత రావి చెట్టు అండి. తర్వాత ఇది ఉసిరండి, ఉసిరి చెట్టు అనమాట. ఉసిరి చెట్టు అయితే చాలా పెద్ద చెట్టు అయిపోయిందండి. చాలా బాగుంటాయండి. ఇక్కడ మంచి మంచి చెట్లు ఉంటాయండి మాకు, చాలా బాగుంటాయి. నెట్ దానికి అదే వచ్చేసిందండి అలవాటు ప్రకారం. ఇదిగోండి ఎంత వర్షం పడుతుందోనండి, ఫుల్ రెయిన్ అండి.
ఎంత ఆహ్లాదంగా ఉందోనండి. ఇల్లంతా కూడా కూలింగ్ అయిపోయింది అనమాట. హీట్గా ఉన్న, హాట్గా ఉన్న ఇల్లంతా కూడా కూలింగ్గా అయిపోయిందండి. ఇల్లంతా కూడా చాలా బాగుందండి వాతావరణం. నాకైతే బయటికి వెళ్ళిపోవాలనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందోనండి. అంత మొక్కలు, వర్షం, రైలు, అదిగోండి. చూడండి ఎంత బాగుందో కదండి ఆకాశం అదంతా కూడా ఎంత బాగుందోనండి. మా మామిడికాయలు కనిపిస్తున్నాయా చూడండి, ఏమైనా కనిపిస్తున్నాయా మామిడికాయలు? ఉంటాయండి మామిడికాయలు అక్కడ.